శని సింగనాపూర్ కొత్తగా నిర్మించబడినటువంటి ఈ దేవుళ్ళ ఫోటోలు చాలా అందంగా చెక్కారు చూడండి. ఆహా, ఏం బాగా చెక్కారు. ఒక్కొక్కటి అంతా ఆ శని దేవుని మహిమ చాలా చాలాగా నడుస్తుంది చూడండి. చాలా చాలా అదిగో అక్కడ కూడా మరి ఎక్కువగానే పని చేశారు. ఇదిగో అక్కడ కూడా మొత్తం వర్కింగ్ బాగానే చేశారు. ఇదిగో ఇక్కడ చూడండి, బాగానే చేశారు. ఇదిగో ఇక్కడ చూడండి, బాగానే చేశారు.